ఆధ్యాత్మిక వైజ్ఞానిక విశ్వగురువు శ్రీ శ్రీ గురు విశ్వ స్ఫూర్తి గురు పౌర్ణమి వేడుకలు. ఆధ్యాత్మిక విశ్వగురువు సైంటిఫిక్ సెయింట్ శ్రీ విశ్వగురువు గురు విశ్వ స్ఫూర్తి వారి దివ్య ఆశీస్సులతో కాకినాడ స్ఫూర్తి కుటుంబ సభ్యులు తూరంగి ఒక ప్రైవేట్ అతిథి భవనంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం తెలుగు శాఖ ఆచార్యులు తరపట్ల సత్యనారాయణ, విశిష్ట అతిథిగా శ్రీ ప్రకాష్ విద్యాసంస్థ డైరెక్టర్ చిట్టూరి విజయ్ ప్రకాష్, గౌరవ అతిథిగా ప్రకృతి వైద్యులు సద్గురు సచ్చిదానంద యోగి పాల్గొన్నారు. చిన్నారులు మాలిక త్రివేణి నృత్యం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైజాగ్ స్ఫూర్తి కుటుంబ ట్రస్టీ సభ్యులు సదాశివం మాట్లాడుతూ విశ్వ మానవాళికి సాటి మానవులను మనిషిగా గుర్తించి గౌరవించాలని అన్నారు. తరపట్ల సత్యనారాయణ మాట్లాడుతూ స్ఫూర్తి కుటుంబం ప్రచురించిన గ్రంథాలను ప్రతి ఒక్కరూ చదవాలని కోరారు. మనుషులలో అంధకారాన్ని తొలగించి వెలుగు దీపాన్ని వెలిగించే దీపం గురువు అని గురువు యొక్క విశిష్టతను వివరించారు. భౌతికవాదాన్ని ప్రజల వద్దకు తీసుకుని వచ్చిన ఘనత గురు విశ్వస్ఫూర్తికే దక్కుతుందన్నారు. మనసు మల్టీ మనిషి మనిషి పల్టీ అనే హాస్య తరంగాలు మనసుకు హత్తుకుంటాయని, మనో విజ్ఞానాన్ని శాస్త్రాన్ని అధ్యయనం చేసిన శ్రీ విశ్వస్ఫూర్తి అని కొనియాడారు. ప్రతి ఒక్కరూ మానవతావాదానికి ప్రతీకగా నిలవాలన్నారు. ప్రకృతి వైద్యులు సద్గురు యోగి మాట్లాడుతూ గురువు అంటే వ్యక్తి కాదు, వ్యవస్థ అని గురువు యొక్క గొప్పతనాన్ని వివరించారు. అనంతరం భక్తులకు అన్న మహాప్రసాదాన్ని వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ స్ఫూర్తి కుటుంబ సభ్యులు మాధవరపు వీర రాఘవరావు, వీగ వీర రాఘవరావు, ఎం గంగా భవానీ, కాకినాడ స్ఫూర్తి కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వారికి అలాగే.
కానీ జనాలు చాలామంది కొంచెం లేట్ అయ్యారు. అందువల్ల కార్యక్రమం షెడ్యూల్ చాలా మంది తగ్గించడం జరిగింది. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వర్షం కానీ మరొక ఇబ్బంది ఏడవడం వల్ల కొంచెం కష్టసాధ్యమైంది. దానివల్ల ఎవరన్నా ఆరోగ్య సందర్భంలో స్పీడ్గా గంగాభవాని గారు మాట్లాడిన తర్వాత తర్వాత క్లోజ్ చేసేస్తాం. ఓట్ ఆఫ్ thanks ఉంటుంది. దీనికి ముందుగా.
నీకు ఉండిపోద్ది, మాకు ఉంది కదా, చెయ్యాలి అవుతుంది.
కంక్లూడ్ చేసుకోవడం జరుగుతుందండి. ఆ, కొద్దిగా అంతరాయం క్షమించండి.
ఎలా తిప్పడం లేదని చూసాను.
కానీ ఆధునికమైనటువంటి వాతావరణాన్ని, సామాజికమైనటువంటి విశ్లేషణను.
రోజు పర్వదినం. అయితే పూర్ణ గురుదేవులు అంటే జీవిత సార్థకతను తెలియచేసేవారు పూర్ణ గురుదేవులు. అలాగే ఆధ్యాత్మిక విశ్వగురువులు అని చెప్తున్నాము అంటే ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానాన్ని మనకి విదితపరిచేవారు. ప్రాక్టికల్ ఫిలాసఫర్ అంటున్నాం అంటే గురుదేవుల వారు ప్రతిదీ కూడా ఆచరణాత్మకంగా చేసి చూపిస్తూ ప్రతిదీ మనిషి వలన మనిషి చేత మనిషి కొరకే అన్నది మతమైన వేదాంతమైన భౌతిక జీవితమైన ఆధ్యాత్మిక పరమైన సత్యజ్ఞానమైన అన్నీ కూడా మనిషి వలన మనిషి చేత మనిషి కొరకే. మనిషి లేనప్పుడు చెప్పగలిగేది ఏమీ లేదు. జ్ఞానానికి ప్రతీక మనిషి అని చెప్తున్నారు. అలాగే భౌతిక ఆధ్యాత్మిక సమన్వయతతో ధ్యాన మనోప్రస్థాన సాధన విధానాన్ని అవలంబించటం వలన మనిషిలోని ఉండే దివ్యత ఏదైతే ఉందో అది మనకు ఆ సాధనలోనే అంతరాత్మ అంటే ఇప్పుడు మన మనసు సాధారణ భౌతిక మనసు శాంక్టిటీ మనసుగా తర్వాత.